Hi everyone, welcome to DVR Academy. మరి నిన్న మనకు Group-2 ఫలితాలు విడుదల కావడం జరిగింది. ఎవరైతే Group-2 ఫలితాల్లో జాబ్ సాధించగలిగే ర్యాంకును సాధించిల్లో, మార్కులు సాధించిల్లో వాళ్ళందరికీ ముందుగా హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. మీ యొక్క శ్రమకు ఫలితం అనేది దక్కిందని అనుకుంటున్నా. చాలామంది చాలా శ్రమ చేసి, అంటే Group-2 job కొట్టడం అనేది అంత ఆషామాషి విషయం కాదండి. ఎవరైతే ఈ జాబ్కు చేరువై జాబును సాధించగలిగే ర్యాంక్ సాధించిల్లో మరి వాళ్ళందరికీ కూడా మీ కుటుంబాల కన్నా కళ అనేది నెరవేర్చగలిగిల్లు. మరి మీరు 10 మందికి ఇన్స్పిరేషన్గా నిలవడం అనేది జరిగింది. అదేవిధంగా చాలామందికి హార్ట్ బ్రేక్ అనేది ఈ రిజల్ట్ మిగిల్చడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడైనా కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటేనే గవర్నమెంట్ జాబ్కు ప్రిపేర్ అవుతున్నాం అంటేనే పోస్టులు అనేవి చాలా తక్కువ ఉంటాయి, ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎక్కువ ఉంటారు. దాంట్లో ఎవరైతే మరి హార్డ్ వర్క్ ఎక్కువ చేస్తారో వాళ్ళకే ఉద్యోగం వస్తుంది. ఆ హార్డ్ వర్క్ ఎక్కువ చేసినప్పటికీ కూడా కొంత లక్ కూడా అవసరం ఉంటుంది. కొంతమంది దగ్గరికి వచ్చి చాలా హార్డ్ వర్క్ చేసిన వారికి కూడా మరి క్యాస్ట్ను బట్టి, జోన్ను బట్టి, ఇవన్నీ ఆధారంగా జాబ్స్ అనేటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి కొంతమంది ఎంత హార్డ్ వర్క్ చేసినా కానీ నిరాశ తప్పలేదు, హార్ట్ బ్రేక్ అనేది మిగిలిందని చెప్పడానికి అవకాశం ఉంటుంది. మరి అయితే నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, మరి ఓకే, జాబ్ సాధించిన వారు ఏదో ఒక విధంగా Group-2 సాధించి ఒక జాబ్లోకి వెళ్ళిపోతారు. మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, మిగిలిన వాళ్ళు మరి ప్రిపరేషన్ను కొనసాగించాలా ఆపాలా అనే అంశాన్ని మనం పరిశీలించినట్లయితే, మరి ఒక్కసారి మనం ఏం చేద్దామంటే ఈ రిజల్ట్ను ఒకసారి విశ్లేషిద్దాం. రిజల్ట్ను కనుక మనం విశ్లేషించినట్లయితే, రిజల్ట్ విశ్లేషించే ముందు మరి TGPSC Group-2 3 economy course మీకు 999 రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. మెంటర్షిప్ ప్రోగ్రామ్ అండి, మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా కావాలనుకుంటే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. 1 ఇయర్ మెంటర్షిప్ ఇస్తున్నాం. క్లాస్ అంటే మొత్తం ఎకానమీ క్లాసెస్ ఇస్తున్నాం. ఎకానమీ క్లాసెస్తో పాటు మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఇస్తున్నాం. మెంటర్షిప్ ప్రోగ్రాంలో భాగంగా ప్రతి చాప్టర్ పైన టెస్టులు నిర్వహించడం అనేది జరుగుతుంది. 1 ఇయర్ వరకు మీతోటే ఉండి ఎకానమీ అనేది చాలా ఈజీ, ఎకానమీ అనేది చాలా ఈజీ, మీతోటే స్కోర్ చేయించే రెస్పాన్సిబిలిటీ నాది. ఎకానమీ విషయంలో మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. మీరు నన్ను ఫాలో అయితే సరిపోతుంది. నేను చెప్పింది చెప్పినట్టు, నేను చెప్పిన నోట్స్ని ఫాలో అవుతూ, నేను చెప్పిన క్లాసెస్ని ఫాలో అవుతూ నన్ను ఫాలో అయితే సరిపోద్ది.
మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తూ, అదేవిధంగా ఎగ్జామ్స్ నిర్వహిస్తూ మీకు మెంటర్షిప్ అనేది చాలా అద్భుతంగా అందించడం జరుగుతుంది. అవసరమైతే ఎక్కడైనా కనుక్కోండి, లేకపోతే నా క్లాసెస్ కూడా ప్రీవియస్ క్లాసెస్ ఉంటాయి, యాప్లో కూడా కొన్ని ఫ్రీ క్లాసెస్ ఉంటాయి. అవి విన్న తర్వాతనే మీరు జాయిన్ కావడానికి ప్రయత్నం చేయండి. స్టేట్లో ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఇది దీనికి సంబంధించిన సమాచారం. హోలీ ఆఫర్ అండి, 999 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత దీని వాల్యూ అనేది 2000 రూపాయలు అవుతుంది. 999 అంటే చాలా చాలా తక్కువ అండి. మీరు ఎలాంటి టెస్ట్ సిరీస్ కూడా, ఎలాంటి ఎకానమీకి సంబంధించి ఎలాంటి పుస్తకం బయట తీసుకోకుండా నాది ఫాలో అయితే మీరు 100% సక్సెస్ అవుతారు. దీనికి నేను హామీ ఇస్తున్నా. కాబట్టి కావాలంటే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. సరే, ఓకే. మనం నెక్స్ట్ రిజల్ట్లోకి వెళ్ళినట్లయితే ఏం జరిగింది మరి అంటే రిజల్ట్ అనేది ఎట్లా వచ్చింది, స్కోర్స్ అనేవి ఎట్లా వచ్చినాయి, ఎన్ని మార్కులు వచ్చిన వాళ్ళకు ఎంత ర్యాంక్ వచ్చింది అనేది మనం గమనిస్తే చూడండి, మనకు ఈ Group-2లో 400 ప్లస్ చేసిన వాళ్ళు ఓన్లీ 65 మెంబర్స్ మాత్రమే ఉన్నారండి. 65 మందికి మాత్రమే 400 ప్లస్ మార్కులు వచ్చినాయి. అదేవిధంగా చూడండి, 390 to 400 marks వచ్చిన వాళ్ళు, 390 to 400 marks వచ్చిన వాళ్ళు మనకి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే 50, అంటే ఈ 10 మెంబర్స్, అంటే 400 పైన, అంటే 400 నుంచి 450 లోపు మనకు 65 మంది ఉంటే 39 అంటే ఈ 10 మెంబర్స్లో 53, అంటే ఈ 10 ఏదైతే ఈ 10 ర్యాంక్స్ ఉన్నాయో దీనిలో 53 మెంబర్స్ మాత్రమే ఉన్నారు. 380 to 390 మధ్య 128 మెంబర్స్ ఉన్నారు. 380 ప్లస్ ఉన్న వాళ్ళు అంటే 380 to 390 మధ్య 128, అంటే 380 దాటిన వాళ్ళు మొత్తం ఎంత ఉన్నారంటే 246 మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా 370 to 380 ఉన్నోళ్ళు 238 మెంబర్స్ ఉన్నారు. అంటే ఓవరాల్గా 484 మెంబర్స్ మనకు 370 ప్లస్ స్కోర్ను చేయడం జరిగింది. అదేవిధంగా 360 ప్లస్ 360 to 370 ఉన్నోళ్ళు మనకు 373 ఉన్నారు. మొత్తం మీద 60% దాటిన వాళ్ళు 857 మంది మాత్రమే, 857 మంది మాత్రమే మొత్తం మీద 60% స్కోర్ చేయగలిగిళ్ళు, 60% కన్నా ఎక్కువ స్కోర్ చేయగలిగిళ్ళు అనే అంశాన్ని గుర్తుంచుకోండి. అదేవిధంగా 350 to 360 మధ్య 582 ఉన్నారు. మొత్తం 300 నుంచి 350 మధ్య 8064 మంది ఉన్నారు. మనం అబ్జర్వ్ చేసినట్లయితే మొత్తం ఓవరాల్గా మనం రిజల్ట్ని పరిశీలిస్తే, ఓవరాల్గా రిజల్ట్ పరిశీలిస్తే మనకు ఎంత 300 ప్లస్, 300 ప్లస్ అంటే ఎంత 50% ప్లస్ స్కోర్ చేసిన వాళ్ళు మనకు ఎంతమంది ఉన్నారంటే వాస్తవానికి మనకు మొత్తం 9500 చిల్లర, 9503 మంది ఉన్నారు. 9503 మంది మాత్రమే మనకి ఎంత శాతం చేసింది, ఎంత స్కోర్ చేసిండ్రు అంటే వాస్తవానికి 300 ప్లస్ స్కోర్ చేసిండ్రు.
అంటే అబ్జర్వ్ చేయండి, మనకు కరెక్ట్గా అంటే Group-2 exam కోసం కరెక్ట్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు నా దృష్టిలో ఈ 9503 మంది మాత్రమే. అంటే 9503 అంటే ఇంకా కొంతమంది 290లు 280లు వచ్చినా కూడా, అంటే మంచిగా చదివినా కానీ కొంతమంది మిస్టేక్స్ చేసో ఏదో ఒక విధంగా కొన్ని దాటినా కానీ ఇంకొక 2500 అంటే ఇంకొక 2000 వేసుకుందాం. నా ఉద్దేశంలో ఒక 11,500 నుంచి 12,000 అనుకుందాం. 12,000 మంది మాత్రమే కరెక్ట్గా ప్రిపేర్. గట్టిగా చెప్పాలంటే కరెక్ట్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు Group-2 కోసం ఒక 10,000 మంది మాత్రమే ప్రిపేర్ అవుతున్నారు. అంటే 10,000 మంది మాత్రమే గట్టిగా ప్రిపేర్ అవుతున్నారు. మరి ఇప్పుడు ఎవరన్నా వచ్చినా కానీ మా అంటే ఇంకొక 1000 2000 పెరుగుతుంది, అంతకు మించి ఎక్కువ ప్రిపేర్ అయ్యేది ఉండదు. అంటే ఈ 10,000 మందిలోనే కాంపిటీషన్ అనేది ఉంటుంది. మరి 8 లక్షలు అప్లై చేసి, 6 లక్షలు అప్లై చేసి, 2 లక్షల చిల్లర రాసిళ్ళు అనేది ఇదంతా కాదు. మొత్తం మీద ఎంతమంది ప్రిపేర్ అవుతారు? 10,000 మంది మాత్రమే గట్టిగా ప్రిపేర్ అవుతున్నారు. అంటే మీరు అబ్జర్వ్ చేయండి, 50% మందికి మాత్రమే ఏం జరిగింది, సారీ 10,000 అంటే ఆల్మోస్ట్ 9,500 మందికి మాత్రమే 50% మార్కులు రాగలిగినాయి. అంటే పేపర్ యొక్క కఠినత్వాన్ని మీరు ఆలోచించుకోండి. పేపర్ అనేది ఎంత టఫ్గా వచ్చిందో. 2 లక్షల చిల్లర మంది రాస్తే అంటే 9,000 అంటే 10,000 మంది కూడా 50% మార్కులు దాటలేకపోయిండ్రు. అంటే వీళ్ళందరి వైఫల్యం కాదు, అది ఎక్కడ ఏం జరిగింది, పేపర్ అనేది చాలా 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 కఠినంగా ఇచ్చిళ్ళు. చాలా చాలా కఠినంగా ఇచ్చి అదేవిధంగా ఎవరైతే కరెక్ట్గా ప్రిపేర్ అవుతారో, కరెక్ట్గా ఒక ప్లాన్తో ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళకే ఉద్యోగం వచ్చే విధంగా పేపర్ అనేది ఉంది. కాబట్టి ఇప్పుడు మీరు అందరూ ఏం చేయాలి అంటే ఎవరికైతే జాబ్ దగ్గరికి వచ్చి మిస్ అయింది, 300 ప్లస్ ఉన్నాయి, అదేవిధంగా ఇప్పుడే స్టార్ట్ చేసినాం అంటే మొన్న మేము కరెక్ట్గా చదవలే, 250 ప్లస్ ఇట్లా వచ్చినాయి అనుకున్న వాళ్ళు మీరు చేయాల్సింది ఏంటంటే ఎవరైనా అంటే జాబ్ వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఎవరంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఎవరైతే చేసిల్లో కన్సిస్టెన్సీగా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఎవరైతే చేయగలిగిలో వాళ్ళకే ఉద్యోగం రావడం అనేది జరుగుతుంది. మళ్ళీ చాలామంది ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళకు కూడా ఉద్యోగాలు రాకపోవచ్చు. ఎందుకంటే Group-2 లాంటి ఉద్యోగాన్ని ఒకటే అటెంప్ట్లో కొట్టడం అనేది అంత ఈజీ కాదు. ఎవరో కొంతమంది సుప్రీం టాలెంటెడ్ కొడతారు కానీ అందరికీ సాధ్యం కాదు అది. మళ్ళా 2 నెలల్లో, 3 నెలల్లో, 4 నెలల్లో ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఉద్యోగం కొడతా అనేది కూడా సాధ్యం కాదు. కానీ మనం చేయాల్సింది ఏంది, లాంగ్ అంటే ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా మరి నేను ఉద్యోగం అంటే ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉన్నా అనే విధంగానే మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అయితేనే మీకు ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే మీకు తక్కువ స్కోర్ వచ్చినాయి, మేము ప్రిపేర్ అయినా తక్కువ వచ్చినాయి అనుకుంటారు, అన్ని అంటే డిసప్పాయింట్మెంట్ ఉన్నారో మీ యొక్క ఆత్మ పరిశీలన చేసుకోండి ఒకసారి. మీరు ఎక్కడ మిస్టేక్ చేసింది? కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడం అనేది ఒక ప్రాసెస్ అండి. అంటే మెయిన్గా Group-2 లాంటి ఉద్యోగాలు, Group-3 లాంటి ఉద్యోగాలు, ఈ పెద్ద పెద్ద ఉద్యోగాలైనా ఏదైనా దీనికి ప్రిపేర్ అవ్వడం అనేది ఒక ప్రాసెస్. చాలా సిలబస్ ఉంటుంది. ఆ సిలబస్ మనం ఏం చేయాలి, మరి కంప్లీట్ చేయాలి. మినిమం రెండు మూడు సార్లు అయినా మొత్తం రివిజన్ చేసిన తర్వాత టెస్టులు రాయాలి. టెస్టులు రాసిన తర్వాత ఎగ్జామ్లోకి వెళ్ళాలి. ఇన్ని రకాలుగా మనం ఫిల్టర్ చేస్తూ వెళ్ళడానికి ప్రయత్నం చేస్తేనే మనకు ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అంటే ఇప్పుడు మీరు అందరూ డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సింది ఏంది, మళ్ళీ అంటే ఇంకొకటి ఆలోచించండి. ఏంటిదంటే మనకు ఎప్పుడో 2016లో నోటిఫికేషన్ వస్తే మళ్ళీ 2024లో ఎగ్జామ్ జరిగింది. అంటే ఆల్మోస్ట్ 8 ఇయర్స్ తర్వాత ఎగ్జామ్ జరిగింది మనకు. అంటే 2016లో రాసిన వాళ్ళు, 2016లో మిస్ అయిన వాళ్ళు మళ్ళీ 2024 వరకు 8 సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన సమయం వచ్చింది. 8 సంవత్సరాలు అంటే చూడండి, నాటే జోక్, 8 సంవత్సరాల్లో మనకున్న సబ్జెక్ట్ మొత్తం మర్చిపోతాం. కానీ ఇప్పుడు అట్లా లేదు. మనకు దాదాపుగా మళ్ళీ 1 ఇయర్లోనే ఖచ్చితంగా ఎగ్జామ్ జరుగుతుంది. ఇది రాసి పెట్టుకొని 1 ఇయర్లో ఖచ్చితంగా మళ్ళీ ఎగ్జామ్ జరుగుతుంది. కాబట్టి మీరు ప్రిపేర్ కావడానికి సరి అయిన సమయం 100% సమయం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఎవరైతే ప్రిపేర్ కాగలుగుతారో వాళ్ళు 100% సక్సెస్ అవుతారు. సద్వినియోగం చేసుకుని ఆ ప్రాసెస్ ప్రకారం ప్రిపేర్ కావడానికి ప్రయత్నం చేయండి. మీరు చేయాల్సింది ఏంటంటే ఏదైతే ఈ 65 మంది సాధించిన స్కోర్ ఏదైతే ఉందో ఎవరైనా 400+ మార్కులు చేయడానికి మీ ప్రణాళిక సిద్ధం చేసుకోండి. 400+ మార్కులు చేయడానికి మీ ప్రణాళిక సిద్ధం చేసుకొని మీకు జాబ్ ఎందుకు రాదో చూడండి. మరి 400+ మార్కులు సాధించడం అంత ఈజీ అంటే అంత ఈజీ కాదు. మరి అంత ఈజీ కాదు. కానీ మరి దానికి ఏం చేయాలి, ఎట్లా ప్రిపేర్ కావాలి, ఆ ప్రణాళిక మొత్తాన్ని కూడా సిద్ధం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ప్రణాళిక కావాలంటే నేను ఒక ప్రణాళిక ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మీరు ప్రణాళిక కావాలంటే ప్రణాళిక ఒక ప్లాన్ ఇవ్వండి సార్ Group-2 కానీ ఒక కామెంట్ చేయండి. ఆ కామెంట్ ప్రకారం నేను మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఎవరైతే దగ్గరికి వచ్చి ఇంకా నాకు అంటే ప్రిపేర్ అంటే దగ్గరికి వచ్చి ఇంకా ప్రిపేర్ అయితే వచ్చేది అనుకుంటారో వాళ్ళు ప్రాపర్గా ఈసారి ఎట్టి పరిస్థితులలో మిస్ కావద్దనే ఉద్దేశంతో చదవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఎందుకు రాదో చూడండి. ఓకే, మరి ఇంకేమైనా మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో పెట్టండి, నేను వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తా. ఏ ఇష్యూస్ ఉన్నా పెట్టడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీకు అంటే నాతోటి మాట్లాడి అంటే ఏదైనా గైడెన్స్ కావాలన్నా ఏమన్నా కావాలనుకున్నా యాప్ డౌన్లోడ్ చేసుకుని DVR Academy యాప్లో నా నెంబర్ ఉంటుంది. అదేవిధంగా టెలిగ్రామ్లో జాయిన్ అయినా కానీ టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంటుంది, దానిలో జాయిన్ అయినా నాకు మీరు కాంటాక్ట్ కావచ్చు. కాంటాక్ట్ అయితే మీకు ఏ డౌట్స్ ఉన్నా నేను క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను.
కాకపోతే మీ ముందు మరో మంచి అవకాశం ఉంది కాబట్టి ఆ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకండి. మీకు ఎన్నో సంవత్సరాలు లేదు, మళ్ళొక్క సంవత్సరం గట్టిగా ప్రయత్నం చేయండి. మీరు ఎందుకు రాదో చూడండి. ఒక ప్రాసెస్ ప్రకారం వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఎకానమీ విషయంలో మాత్రం కావాలనుకుంటే, ఎకానమీలో ఇబ్బంది పడుతున్నాం, మీకు ఎకానమీ కావాలనుకుంటే మాత్రం నా దగ్గర జాయిన్ కానీ మీకు ఎందుకు స్కోర్ రాదో చూడండి. ఎకానమీ విషయంలో మాత్రం నేను హామీ ఇస్తున్నా, నేను మీకు మెంటర్షిప్ ఇస్తున్నా కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఎకానమీ విషయంలో అవసరం లేదు. 400+ టార్గెట్ చేయండి. ఆ 400+ టార్గెట్కు ఏం చేయాలో ప్లాన్ చేయండి. మీకు ప్లాన్ కావాలంటే మీరు కామెంట్ రూపంలో పెట్టండి, నేను మీకు ఖచ్చితంగా వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే అండి. ఓకే, అందరికీ ఎవరైతే మరి హార్ట్ బ్రేక్ అనేది మిగిలింది అనుకుంటున్నారో మీరందరూ కూడా మరోసారి గట్టి ప్రయత్నం చేసి సక్సెస్ అవుతారని కోరుకుంటూ మీ అందరికీ ఆల్ the best అండి. ఓకే, thank you అండి.